Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆలుగడ్డతో చిప్స్ చేసి చూపిస్తాను. ఈ చిప్స్ మీకు 2 సంవత్సరాలైనా నిల్వ ఉంటాయి. మనం బయట కొనే చిప్స్ కంటే కూడా ఈ చిప్స్ చాలా బాగుంటాయి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా alu chips అయితే చేసుకోవచ్చు. ముందుగా మీరు ఎన్ని కేజీల ఆలుగడ్డలనైనా తీసుకోవచ్చు. ప్రస్తుతం నేనైతే ఒక 4 పెద్ద ఆలుగడ్డలనైతే తీసుకున్నాను. ఈ చిప్స్ కోసం నార్మల్గా కొత్త ఆలుగడ్డనే వాడాలి. మీకు కొత్త ఆలుగడ్డ దొరకకపోతే ఏ ఆలునైనా వాడుకోవచ్చు. సో ఇలా ఆలుగడ్డలన్నిటినీ ముందుగానే మనం చెక్కు తీసి పెట్టుకోవాలి. మనకు ఈ alu chips కోసం అన్నీ ఒక సైజులో ఉండే ఆలుని వాడుకుంటే చిప్స్ అనేవి మనకు ఒకే సైజులో వస్తాయి. చూడటానికి కూడా చాలా బాగుంటాయి. చూడండి, అన్ని ఆలుగడ్డలకి ఇలా చెక్కు తీసి పెట్టేశాను. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెలోకి కాస్త ఎక్కువగానే నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి స్లైసర్ని తీసుకొని వీడియోలో చూస్తున్న విధంగా ఆలుని స్లైసెస్గా చేసుకోవాలి. ఇలా మనం స్లైసెస్ అన్నీ నీళ్ళల్లోనే వేసుకోవాలి వెంటనే, లేదంటే మనకు ఆలు స్లైసెస్ అన్నీ కూడా నల్లగా అవుతాయి. అలానే నీళ్ళలో వేయడం వల్ల ఆలులో ఉండే పిండి పదార్థం అంతా కూడా నీళ్ళల్లో కలిసిపోతుంది. మీరు నైఫ్తో కానీ కత్తిపీటతో కానీ ఇలా స్లైసెస్ కట్ చేస్తే మనకు అన్ని చిప్స్ ఒకేలా రావు. ఒకటి లావుగా ఒకటి సన్నగా వస్తాయి. ఇలా వస్తే మనకు ఉడికించేటప్పుడు సన్నగా ఉన్న చిప్స్ అన్నీ కూడా త్వరగా ఉడికిపోతాయి. అలానే లావుగా ఉన్న చిప్స్ మాత్రం ఉడకవు. అలాంటప్పుడు మనకు చిప్స్ అన్నీ కూడా ఒకేలా రావు. సో మ్యాక్సిమం మీరు ఇలా స్లైసర్తోనే ఆలు చిప్స్ని చేసుకోండి. చూడండి, ఇలా అన్ని ఆలుగడ్డల్ని మంచిగా స్లైస్ చేసేస్తాను. మనకు అన్ని స్లైసెస్ కూడా ఇలా నీట్గా ఒకేలాగా వచ్చాయి. ఇప్పుడు ఇందులోని నీళ్ళని వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసి పక్కన పెట్టేసుకోండి. సో తర్వాత ఇలా ఒక వెడల్పాటి గిన్నె ఏదైనా సరే స్టవ్ పైన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఆలు చిప్స్ని ఉడికించడానికి సరిపోయేలా నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పు కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మనకు చిప్స్ ఎండిన తర్వాత మనకు ఉప్పగా అవుతాయి. సో కొంచెమే వేసుకోండి. అలానే ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి. ఈ వంట సోడా వేయడం వల్ల మనకు చిప్స్ అనేవి ఫ్రై చేసిన తర్వాత తెల్లగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ నీళ్లను కొంచెం వేడవ్వనివ్వాలి. చూడండి, ఇలా నీళ్లు కాస్త మరగడం స్టార్ట్ అవ్వగానే ముందుగా చేసి పెట్టుకున్న ఆలూ స్లైసెస్ని వేసుకోవాలి. ఈ స్లైసెస్ని చాలా మెల్లిగా కలపాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలిపితే చిప్స్ అన్నీ కూడా విరిగిపోతాయి. సో నిదానంగానే కలపాలి. ఇలా వీడియోలో చూస్తున్న విధంగా ఇలా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాలు మాత్రమే ఉడికించాలి. ఎక్కువసేపు కూడా ఉడికించకూడదు. అలా చేస్తే చిప్స్ నల్లగా అవుతాయి. సో ఒక 2-3 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనకు ఈ alu chips ఉడికిపోయాయి. ఇలా ఒక స్ట్రైనర్లోకి వెంటనే వంపేసేయాలి. లేదంటే చిప్స్ వేడి నీళ్ళలో అలానే ఉంచితే మెత్తగా అవుతాయి.
ఇప్పుడు నీళ్ళన్నీ పోయేలాగా ఒక 2-3 నిమిషాలు ఇదే స్ట్రైనర్లో ఈ చిప్స్ని ఇలానే ఉంచేయండి. తర్వాత ఒక క్లాత్లో కానీ ఒక కవర్లో కానీ ఇలా ఒక్కొక్క స్లైస్ని దూరం దూరంగా వేసుకోవాలి. వీటిని మంచిగా ఒక 2-3 రోజుల పాటు ఎండలో పెట్టుకోవాలి. చూడండి, ఒక 2-3 రోజుల తర్వాత చిప్స్ అనేవి మంచిగా ఎండిపోయాయి అన్నమాట. కరకరలాడుతూ చాలా చక్కగా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తాను. ముందుగా వీటిని ఫ్రై చేయడం కోసం ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయగానే మనకు ఈ చిప్స్ వెంటనే ఫ్రై అయిపోతాయి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే చిప్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్గా వచ్చేస్తాయి. సో వెంటనే తీసేయాలి. చూడండి, మనకు కరకరలాడే aalu chips అయితే రెడీ అయిపోయాయి. కావాలంటే మీరు పైనుంచి ఉప్పు కారం చల్లుకొని కూడా వీటిని తినొచ్చు, లేదంటే ఒట్టివే అయినా సరే తినేయొచ్చు. క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఓకే, బాయ్ అండి.